Mega DSC ఫలితాలు విడుదల. అమరావతి, ఈనాడు. Mega DSC ఫలితాలను ప్రభుత్వం సోమవారం విడుదల చేసింది. అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలను క్షుణ్ణంగా పరిశీలించి సవరించిన తుదికి ఆధారంగా నార్మలైజేషన్ విధానంలో ఫలితాలను విడుదల చేసినట్లు కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్ ద్వారా తుది ఫలితాలు మరియు స్కోరు కార్డులను పొందవచ్చని చెప్పారు. ఏవైనా అభ్యంతరాలు ఉంటే APDSC APCFSS in వెబ్సైట్లో హాల్ టికెట్ నంబర్ నమోదు చేసి టెట్ వివరాలను సరిచేసుకునే అవకాశాన్ని ఈ నెల 13 వరకు కల్పించినట్లు తెలిపారు. మొత్తం 150 మందికి సంబంధించిన డిఎస్సి టెట్ వివరాలు ప్రభుత్వం వద్ద ఉన్న రికార్డులతో సరిపోలకపోవడంతో వారి ఫలితాలను విడుదల చేయలేదని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని పాఠశాలల్లో 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఏప్రిల్ 20న నోటిఫికేషన్ విడుదల చేసింది. అనంతరం జూన్ 6 నుంచి జూలై 2 వరకు మొత్తం 89 విభాగాల్లో Mega DSC పరీక్షలను నిర్వహించారు.